ఈ మధ్యకాలంలో పెళ్లిళ్లకు సంబంధించిన వీడియోలు ఎక్కువగా వైరల్ అవుతూ వస్తున్నాయి. పెళ్లి పందిరిలో ఏ చిన్న ఈవెంట్ జరిగినా అది నెట్టింట చక్కర్లు కొడుతూనే ఉంటోంది. అయితే కొన్ని వీడియోలు నెట్టింట నవ్వులు పూయిస్తుంటే మరికొన్ని వీడియోలు మాత్రం ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ప్రస్తుతం ఇలాంటి వీడియోనే ఒకటి నెట్టింట వైరల్ అవుతూ వస్తోంది. ప్రతి పెళ్లిల్లో అప్పగింతలు చాలా కామన్. పెళ్లి సంబరం మొత్తం పూర్తయిన తర్వాత ఆడపిల్లను అప్పగించేటప్పుడు తల్లిదండ్రులు, బంధువులు ఏడుస్తారు. ఈ క్రమంలోనే పెళ్లి ఫంక్షన్లో ఓ వ్యక్తి చేసిన పని చాలా వింతగా అనిపించింది. వధువు, వరుడు రిసెప్షన్లో కూర్చొని ఉండగా ఆ వ్యక్తి వధువును వెనుక నుంచి గట్టిగా పట్టుకుని ఏడుస్తున్నాడు. ఆ వధువు కూడా ఏడుస్తుంది, కానీ అదే సమయంలో కాస్త ఇబ్బందికి కూడా గురైంది. వరుడు మాత్రం అలా చూస్తూ ఉండిపోయాడు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతూ ఉండగా ఆ వ్యక్తి తాగి ఉన్నాడు అని, మాజీ లవర్ అనుకుంటా అని తప్పుగా చూడకండి, ఆయన వధువు బ్రదర్ అయి ఉంటాడు అంటూ రకరకాలుగా స్పందిస్తూ ఉన్నారు నెటిజన్లు.